అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మరి ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాము. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను జరుపుకుంటాము. ఈ పవిత్రమైన రోజున ప్రపంచవ్యాప్తంగా కూడాను జన్మాష్టమి లేదా గోకులాష్టమి వేడుకలను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. శ్రీకృష్ణ జన్మాష్టమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. శ్రీకృష్ణ జన్మాష్టమిని గోకులాష్టమి, అష్టమి రోహిణి, శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రీకృష్ణ జయంతి, శ్రీ జయంతి, సాతం ఆతం, జన్మాష్టమి ఇలా ఎన్నో రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. భాగవతం ప్రకారం పరమ రాక్షసుడైన కంసుడి చెల్లెలు దేవకి. తనకి ఆమె అంటే ఎంతో ప్రేమ. తనకు వసుదేవుడితో వివాహం జరిపించి అత్తారింటికి పంపే సమయంలో ఆకాశవాణి తన చెల్లెలి కడుపులో 8వ సంతానంగా పుట్టే కుమారుడు కంసుడిని అంతమొందిస్తాడని చెబుతుంది. దీంతో ఆగ్రహానికి గురైన కంసుడు తన చెల్లెలు దేవకి, బావ వసుదేవులను కారాగారంలో బంధిస్తాడు. వారికి పుట్టిన బిడ్డలను పురిట్లోనే చంపేస్తూ ఉంటాడు. అలా 7 చిన్నారులను కోల్పోయిన దేవకి 8వసారి గర్భం దాలుస్తుంది. ఆ బిడ్డ తన అంతు చూస్తాడని కంసుడికి ముందుగానే తెలుసు. కాబట్టి కారాగారం వద్ద భద్రతను మరింత పటిష్టం చేస్తాడు. అయితే నెలలు నిండిన దేవకి శ్రావణమాసంలో బహుళ అష్టమి నాడు రోహిణీ నక్షత్రం వేళ అర్ధరాత్రి వేళ శ్రీకృష్ణుడికి జన్మనిస్తుంది. తనని ఎలాగైనా రక్షించాలనుకుంటారు దేవకీ వసుదేవులు. అదే సమయంలో ఆ చిన్నారి శ్రీ విష్ణుమూర్తిగా ప్రత్యక్షమై ఏం చెయ్యాలో వివరిస్తాడు. వెంటనే వసుదేవుని సంకెళ్ళు తెగిపోతాయి. కారాగారం తలుపులు తెరుచుకుంటాయి. సైనికులు సొమ్మసిల్లి పడిపోతారు. ఆ బాలకృష్ణుడిని వసుదేవుడు బుట్టలో నిద్రపుచ్చి రేపల్లెకు బయలుదేరుతాడు. అప్పుడు దారిలో కుండపోతగా వర్షం కురుస్తుంది. కన్నయ్యపై వర్షపు చినుకులు పడకుండా ఆదిశేషుడు పడగలా మారి గొడుగు పడతాడు.
ఆ తర్వాత వసుదేవుడు యమునా నదిని దాటుకుంటూ వెళ్ళి రేపల్లె చేరుకుంటాడు. అక్కడ యాదవరాజైన నందుని భార్య యశోద ఆడపిల్లకు జన్మనిస్తుంది. అది గమనించిన వసుదేవుడు కన్నయ్యను యశోద పక్కన పడుకోబెట్టి ఆ ఆడపిల్లను తన చేతుల్లోకి తీసుకుని అక్కడి నుంచి తిరిగి కారాగారానికి తీసుకెళ్తాడు. అప్పుడు తన సంకెళ్ళు వాటికవే పడిపోతాయి. భటులు మేల్కొంటారు. పసిబిడ్డ ఏడుపులు విని కంసునికి సమాచారం చేరవేస్తారు భటులు. ఆకాశవాణి చెప్పిన దాని ప్రకారం మగబిడ్డ పుట్టాలి. కాని ఆడపిల్ల పుట్టిందని, తన వల్ల కంసుడికి ఎలాంటి ప్రమాదం ఉండదని దేవకి ఎంత బతిమాలినా కంసుడు పట్టించుకోకుండా చంపడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడే ఆ పాప యోగమాయగా మారి కంసుడికి దొరకకుండా పైకి ఎగసి, నిన్ను చంపేవాడు పుట్టాడు, రేపల్లెలో పెరుగుతున్నాడు అని చెప్పి మాయమవుతుంది. మరోవైపు రేపల్లెలో నందుడి ఇంట మగబిడ్డ జన్మించడంతో రేపల్లెలో పెద్ద ఉత్సవం జరిపిస్తారు. అదే గోకులాష్టమిగా ప్రసిద్ధి చెందింది. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు అందరూ కూడాను చేతవెన్న ముద్ద చెంగల్వ పూదండ, బంగారు ములతాడు పట్టుదట్టి, సందెతా వీధులు సరిమువ్వ గజ్జెలు, చిన్ని కృష్ణ నిన్ను చేరికొలుతూ అంటూ ఈ కృష్ణాష్టమి నాడు భక్తులంతా కూడాను శ్రీకృష్ణుణ్ణి ప్రార్థిస్తారు. కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా కూడాను ఉపవాసముండి సాయంత్రం శ్రీకృష్ణుని పూజిస్తారు. శ్రావణ మాసంలో లభించేటటువంటి పళ్ళు, అటుకులు, బెల్లము, వెన్న, పెరుగు, మీగడ స్వామికి నైవేద్యంగా పెడతారు. ఊయల కట్టి అందులో శ్రీకృష్ణుడి విగ్రహంని పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడతారు. పురవీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీపడి వాటిని కొడతారు. అందుకే ఈ పండగని ఉట్ల పండగ లేదా ఉట్ల తిరునాళ్ళు అని పిలుస్తారు. భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెబుతుంది. కలియుగంలో కల్మషాల్ని హరించి పుణ్యాల్ని ప్రసాదించే పర్వదినం శ్రీకృష్ణ జన్మాష్టమి అని పురాణాల్లో చెబుతారు.
దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అన్న గీతోపదేశంతో మానవాళికి దిశానిర్దేశం చేశారు శ్రీకృష్ణ భగవానుడు. మహాభారత యుద్ధాన్ని ముందుండి నడిపించిన మార్గదర్శి ఆయన. మహాభాగవతం కథలను విన్నా, దృశ్యాలను తిలకించిన జీవితానికి సరిపడా విలువలెన్నో బోధపడతాయి. ఆ కావ్యం ఇప్పటి పరిస్థితులకు ఒక మార్గదర్శకంగా ఉండటం కృష్ణుడి మహోన్నత వ్యక్తిత్వానికి, ఆయన లీలలకు అద్దం పడుతోంది. ద్వాపరయుగంలో జన్మించిన కృష్ణుడు నేటి కలియుగానికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. అందుకే ఆయన్ను అందరూ తమ ఇష్టదైవంగా కొలుస్తున్నారు. వివిధ రూపాల్లో, వివిధ సాంప్రదాయాలతో, భక్తి ప్రపత్తులతో శ్రీకృష్ణుడిని కొలుస్తూ ఉంటారు. గుజరాత్ రాష్ట్రంలో శ్రీకృష్ణ జన్మాష్టమిని శ్రీజగదాష్టమి అని పిలుస్తారు. గుజరాతీల సాంప్రదాయం ప్రకారము కృష్ణాష్టమి పండుగకు 4 రోజుల ముందు నుంచే పూజలు ప్రారంభమవుతాయి. పండుగకు 4 రోజుల ముందు వచ్చే చవితి నాడు ఆవు, లేగదూడలను ఇంటికి ఆహ్వానించి ప్రత్యేక పూజలు చేస్తారు. బాజ్రీ పిండితో రొట్టెలను తయారు చేసి వాటికి ఆహారంగా అందిస్తారు. కృష్ణుడు గోవులను సంరక్షించేవాడు అయినందున గుజరాతీలు గోవులను ప్రత్యేకంగా పూజిస్తారు. అన్నం తినకుండా 2 రోజులు ముందుగానే మిఠాయిలు, పలహారాలు, చుడువ, కార, గారెలు వంటివి తయారు చేసుకుంటారు. ప్రత్యేకంగా మినపపప్పు పిండితో తయారు చేసిన అడిది అనే పేరుగల మిఠాయిలు తయారు చేస్తారు. ఒకరోజు ముందు నుంచే ఉపవాస దీక్షలు పాటిస్తారు. అన్నము ఏమాత్రం తినకుండా ఫలహారాలు తీసుకుంటారు. రాత్రి దోసకాయ గుజ్జును తీసివేసి దాంట్లో, అంటే దోసకాయలో ఉండేటువంటి ఆ గుజ్జుని తీసివేసి దాంట్లో కృష్ణుడి విగ్రహాన్ని ఉంచుతారు. దాన్ని తల్లి గర్భంగా భావించి పూజలు చేస్తారు. రాత్రి 12 గంటల తర్వాత అందులో నుంచి విగ్రహాన్ని తీసి పాలతో అభిషేకం చేసి కృష్ణుడి విగ్రహానికి హారతి పూజ చేస్తారు. అనంతరం ఊయలలో ఉంచి భక్తి పాటలు, జోల పాటలు, భజన పాటలు పాడతారు. వెన్న, పెరుగుతో తయారు చేసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ పదార్థాలను చక్కగా అలంకరించినటువంటి కుండలో ఉంచి మహిళలు, యువతీ యువకులు అందరూ కలిసి స్వామికి నైవేద్యంగా సమర్పిస్తారు.
అదే సమయంలో స్త్రీలు దాండియా నృత్యాలు చేయగా పురుషులు ప్రత్యేక నృత్య ప్రదర్శనలతో ఆనందోత్సాహాలను పంచుకుంటారు. చిన్నారులను కృష్ణుడి వేషధారణలో అలంకరించి దహీహండీని పగలగొట్టిస్తారు. అంటే ఉట్టి పండగను జరుపుకుంటాం కదా మనము, ఆ ఉట్టి పండగని దహీహండి అంటారు. ఉట్టిని పగలగొట్టిస్తారు. తరువాత తెల్లవారి అంటే మరునాడు ఉదయం వంటలు చేసుకుని భోజనాన్ని ఆరగిస్తారు. అంతేకాకుండా లబానా సాంప్రదాయం ప్రకారము లబానా ప్రజలు కృష్ణాష్టమి పండుగకు ఒకరోజు ముందు నుంచే కుటుంబంలోని ఒక పురుషుడు ఉపవాస దీక్ష ఆచరిస్తారు. కృష్ణాష్టమి వేడుకలను తమ సాంప్రదాయం ప్రకారం ఘనంగా నిర్వహిస్తారు. చెరువు వద్ద నుంచి తెచ్చిన నల్లటి మట్టితో చీకటి పడ్డాక కృష్ణుడి విగ్రహాన్ని తయారు చేస్తారు. మరునాడు ఉదయం కృష్ణాష్టమి సందర్భంగా ఉదయమే లేచి ఇంట్లో తూర్పు దిక్కున కట్టెపీటపై కుటుంబ సభ్యుల సమక్షంలో కృష్ణుడి గీతాలను ఆలపిస్తూ మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. విగ్రహానికి కొత్త బట్టలు అలంకరించినట్లు తెల్ల బట్టను నెత్తిన ఉంచుతారు. చేనులోని లేదా బావి నుంచి ముంతలో తెచ్చిన నీటిని విగ్రహంపై చల్లి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. రాత్రి సమయంలో జీలకర్ర, ఎండుబంక, సిరా, గోధుమ పిండితో తయారు చేసిన పిండి పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. రాత్రి 12 గంటల తర్వాత పుణ్యస్నానం ఆచరించి చిన్నారులు కుటుంబ సభ్యుల సమక్షంలో కృష్ణుడి విగ్రహం వద్ద మళ్లీ పూజలు చేసి విగ్రహానికి గంధము, పూలు అన్నీ కూడాను సమర్పించి గంధాన్ని తిలకంగా దిద్దుతారు. అనంతరం కృష్ణుడికి సమర్పించిన నైవేద్యాన్ని ఫలహారంగా స్వీకరిస్తారు. ఆ రోజు రాత్రంతా లబానా సాంప్రదాయ వేషధారణలో యువతీ యువకులు కృష్ణుడి గీతాలపై ఆనందోత్సాహాలతో నృత్యాలు చేస్తారు. మరునాడు ఉదయం ఉపవాస దీక్ష చేపట్టిన వ్యక్తి నెత్తిన బుట్టలో విగ్రహాన్ని తీసుకెళ్లి సమీపంలో ఉన్న నదిలో నిమజ్జనం చేస్తారు. అనంతరం ఇంటికొచ్చి ఉపవాస దీక్షలను విరమింపజేస్తారు. అంతేకాకుండా రాజస్థాన్లో కూడాను శ్రీకృష్ణ జన్మాష్టమిని వారి పద్ధతి ప్రకారం జరుపుకుంటారు. రాజస్థాన్లో కృష్ణాష్టమికి మట్టి విగ్రహాలను తయారు చేసి ప్రత్యేకంగా పూజలు చేస్తారు. కృష్ణాష్టమికి ఒకరోజు ముందే కృష్ణుడి విగ్రహానికి తెల్లని దుస్తులు వేసి ప్రత్యేక ఆభరణాలతో అలంకరింపచేస్తారు.
కట్టెతో చేసిన పీటపై కృష్ణుడి విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేస్తారు. ఉపవాస దీక్షలు పాటించి కృష్ణుడి గీతాలతో ప్రత్యేక పూజలు చేస్తారు. చీకటి పడ్డాక చంద్రుడు కనిపించే సమయంలో చప్పట్లు కొడుతూ కృష్ణుడిని వేడుకుంటారు. ఇలా రాజస్థానీ సాంప్రదాయంలో కొడుకు పుడితే చప్పట్లు కొట్టే ఆచారాన్ని ఆచరిస్తారు. ఆవుదూడను వెంట తీసుకుని చంద్రుడు కనిపించే విధంగా బాలకృష్ణుడికి కొబ్బరికాయ, చక్కెరతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తారు. రాత్రి బంధువులంతా కలిసి రాజస్థానీ సాంప్రదాయ వేషధారణలో ఆనందోత్సాహాల మధ్య కృష్ణుడి గీతాలపై నృత్యాలు చేస్తారు. మరునాడు ఉదయం పవిత్ర స్నానాన్ని ఆచరించి ప్రత్యేక పూజల నడుమ పీట మీద ఉన్న కృష్ణుడి విగ్రహాన్ని బుట్టలో పెట్టి నెత్తిన పెట్టుకుని మహిళలు, యువతీ యువకుల సమక్షంలో దాదాపు ఓ 15-20 మంది వరకు కలిసి కృష్ణుని గీతాలను ఆలపిస్తూ ఊరేగింపుగా సమీపంలో ఉన్న నదులు లేదా చెరువుల వద్దకు వెళ్తారు. ఎంత దూరమున్నా కూడాను పాదయాత్రగా వెళ్ళి అక్కడ నది ఒడ్డున ఆ మట్టి విగ్రహానికి పూజలు చేసి నిమజ్జనం చేస్తారు. తరువాత నిమజ్జనానికి వచ్చిన వారంతా ఒకచోట కూర్చుని కృష్ణ భగవానుణ్ణి స్మరించుకుని తమ తమ ఇళ్లలోకి వెళ్ళి ఉపవాస దీక్షను విరమింపజేసుకుంటారు. అంతేకాకుండా యాదవ కులస్తులు శ్రీకృష్ణుడిని కులదైవంగా కొలుస్తారు. కృష్ణాష్టమి రోజున ప్రత్యేకంగా గ్రామాల్లో, పట్టణాల్లో కృష్ణుడికి పూజలు, వేడుకలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. అంతేకాకుండా యాదవ కులస్తులు శ్రీకృష్ణుడిని కులదైవంగా కొలుస్తారు. ఇలా చాలా చోట్ల చాలా రకాలుగా శ్రీకృష్ణ జన్మాష్టమిని ఎంతో పవిత్రంగా, వేడుకగా జరుపుకుంటూ ఉంటారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ప్రక్కనే వెండి శ్రీకృష్ణుని విగ్రహము పూజలని అందుకుంటూ ఉంటుంది. ఇది 11వ శతాబ్దానికి పూర్వమే తయారు చేసినటువంటి విగ్రహంగా శాసనాలు చెబుతున్నాయి. కృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు సాయంత్రం సమయంలో శ్రీవారిని ప్రత్యేకంగా అలంకరిస్తారు. అక్కడ శ్రీవారు ప్రత్యేకంగా కొలువుదీరుతారు. ఈ కొలువుని గోకులాష్టమి ఆస్థానం అని పిలుస్తారు. సర్వాలంకార భూషితుడైన స్వామి సర్వభూపాల వాహనంలో ఆస్థానానికి విచ్చేస్తారు. పౌరాణికులు భాగవత పురాణంలోని శ్రీకృష్ణ అవతార ఘట్టాన్ని చదివి వినిపిస్తారు. మరునాడు 4 మాడవీధుల్లో శిక్యోత్సవం అంటే ఉట్ల పండుగ కోలాహలంగా జరుగుతుంది.
ఇది కృష్ణుడి బాల్య క్రీడకు సంబంధించిన వేడుక. శాసనాల ఆధారంగా ఈ ఉత్సవం చాలా ప్రాచీనమైనదిగా చెప్తూ ఉంటారు. తాళ్లపాక వారి ఈ ఉట్ల ఉత్సవాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసినట్లు కూడాను పురాణాల్లో ఉంది. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కృష్ణుడు ఇంట్లోకి రావాలని ఆశిస్తూ వాకిట్లో బియ్యపిండి లేదా ముగ్గుతో బాలగోపాలుడి పాదాలను తీర్చిదిద్దడంతో పండుగ వాతావరణం ఎంతో బాగుంటుంది. ద్వారాలకు మామిడాకులు, వివిధ పూలతో తోరణాలు కట్టి కృష్ణుడి విగ్రహాన్ని తడి వస్త్రంతో శుభ్రపరిచి చందనము, కుంకుమలతో తిలకం దిద్దుతారు. కృష్ణుని విగ్రహాన్ని, పూజా మందిరాన్ని పువ్వులతో అలంకరిస్తారు. అక్షింతలు, ధూప దీపాలతో పూజిస్తారు. పాయసము, వడపప్పు, చక్కెర పొంగలి లాంటి ప్రసాదాలతో పాటు శొంఠి బెల్లంతో చేసిన పానకము, వెన్న, మీగడ, పాలు నైవేద్యంగా పెడతారు. ముఖ్యంగా అటుకులను తప్పనిసరిగా సమర్పిస్తారు. కృష్ణుడికి కుచేలుడు ప్రేమగా అటుకులను ఇచ్చాడు. అందుకే కృష్ణుడికి అటుకులంటే అంత మక్కువ. ఆ అటుకులు తీసుకుని కుచేలునికి సర్వం ప్రసాదించాడు గనుక ఈ పర్వదినాన బెల్లం కలిపిన అటుకులను పూజలో తప్పకుండా ఉంచుతారు. మమాఖిల పాప ప్రశమన పూర్వక సర్వాభీష్ట సిద్ధయే శ్రీ జన్మాష్టమి వ్రతమహం కరిష్యే అనే మంత్రాన్ని స్మరిస్తూ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు పూజని చేసుకోవాలి. వేణుమాధవుడు లోకానికి గురువు. గీతను బోధించి లోకంలో ఉండే ప్రతి ఒక్కరికి దారి చూపాడు. చిన్నతనంలో కన్నయ్య అల్లరి పిల్లాడుగా తన చిలిపి చేష్టలతో జీవిత పరమార్థాన్ని వివరించాడు. వెన్న దొంగగా మారి గోపికలతో పాటు అందరి మనసులను దోచుకున్నాడు. అంతేకాదు, గోప బాలకుడిగా, సోదరునిగా, అసుర సంహారిగా, ధర్మ సంరక్షకుడిగా ఎన్నో పాత్రలు పోషించాడు. కన్నయ్య ఎన్ని పాత్రలు పోషించినా అంతా లోక కళ్యాణం కోసమే. అందుకే కన్నయ్యను అందరూ చాలా ఇష్టపడతారు. అందుకే కృష్ణాష్టమి వస్తుందంటే చాలు దేశవ్యాప్తంగా సందడి నెలకొంటుంది. ఈ పవిత్రమైన రోజున చిన్నారులను కన్నయ్య రూపంలో అలంకరించి పూజిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున నైవేద్యాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. నైవేద్యాలు లేని పూజ అసంపూర్ణమని పండితులు చెప్తారు. అందుకే ఈ పండగ పూట మీరు ఏ ప్రసాదం చేసినా అందులో తులసి దళాన్ని తప్పనిసరిగా సమర్పించాలి. ఎందుకంటే తులసి శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతికరమైనది. ఈ పండుగ వేళ తులసి దళాన్ని సమర్పించడం వల్ల కన్నయ్య అనుగ్రహం సులభంగా దొరుకుతుందని చాలామంది నమ్ముతారు. అలాగే రక్షాబంధన్ రోజున శ్రీకృష్ణుడికి రాఖీ ఎలా కడతారో ఈ పండుగ పూట శ్రీకృష్ణుడికి బలరాముడికి రాఖీ కట్టాలి. అదేవిధంగా కన్నయ్యకు ఇష్టమైన మల్లెపూలు, పారిజాతము లేదా దేవకాని పువ్వులను సమర్పించాలి. అంతేకాకుండా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ధార్మిక స్థలానికి వెళ్ళి మీ సామర్థ్యం మేరకు పండ్లు, ధాన్యాలు, బట్టలను దానమిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. మరి ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున అందరూ కూడాను కన్నయ్యని ఎంతో చక్కగా అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుని ఆ కన్నయ్య అనుగ్రహానికి పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.